డిమాండ్ల పరిష్కారానికి హైదరాబాద్లో నిర్వహిస్తున్న ఆందోళనకు వెళ్లకుండా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మహిళా సంఘాల ఆర్పీలను పోలీసులు ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు. మహిళా సంఘాల సభ్యులకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా పనిచేస్తున్న తమకు ప్రతి నెల జీతాలు రావడం లేదని ఈ సందర్భంగా మహిళా సంఘాల ఆర్పీలు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం చేపడుతున్న సర్వేలను చేస్తూ ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందేలా ఏళ్ల తరబడి కృషి చేస్తున్నామన్నారు. అయినా తమకు రోజువారీ కూలీ డబ్బులు కూడా జీతంగా రావడం లేదన్నారు. చాలీ చాలని జీతాలు అవి కూడా నెల నెల సరిగా రాక తమ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి నెలకొందని వాపోయారు. స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించి ఏళ్ల తరబడి ఆర్పీలుగా పనిచేస్తున్న తమను ఆదుకోవాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చెల్లించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. తాము ప్రభుత్వం చెప్పిన ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని, తమ గోడును పట్టించుకొని తమకు కనీస వేతనం చెల్లించాలని విజ్ఞప్తి చేశారు.
నా పేరు పద్మ, నేను ఆర్పీగా పనిచేస్తున్నా. గత పద్ పద్దెనిమిది సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము. ఇప్పుడు మాకు ఏంటంటే మాకు బీఆర్ టూ యూనియన్ తరఫున మాకు పిలుపు వచ్చింది ధర్నాకు. పిలుపు వస్తే మేము వెళ్దామని సరికి మళ్ళీ మమ్మలను అరెస్టు చేయడం జరిగింది. మాకేంటంటే మేము ప్రతి ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా అన్ని ప్రభుత్వాలలో మేము పాల్గొనుకుంటూ మేము సర్వేలు, ప్రజాపాలనల సర్వే, రేషన్ సర్వే, రేషన్ కార్డుల సర్వే, ఇంటింటి సర్వే, తడి చెత్త పొడి చెత్త, ప్లాస్టిక్ నిషేధం, అన్నింటికి అన్ని సర్వేలు ప్రతి ఒక్క సర్వే మేము చేసుకుంటూ పోతున్నాం. కానీ మాకు సరైన వేతనం ఇవ్వడం లేదు. ఆరు వేలు ఇస్తుండ్రు. ఆరు వేలు కూడా మనకు ప్రతి నెల అకౌంట్లో పడాలంటే మాకు సమైక్యలా వేస్తుండ్రు. అట్లా కాకుండా మాకు ప్రత్యేకంగా అకౌంట్లో పడాలి. మమ్మలను ప్రజల దగ్గరికి ప్రతి ఒక్క ప్రభుత్వం చేపట్టే పని తీసుకెళ్తున్నాం కాబట్టి మమ్మల్ని గుర్తించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ మాకు కనీస వేతనం పెంచాలి. మాకు చాలి చాలని వేతనాలకు మొత్తం ఇక్కడే పనిచేసుకుంటూ ఉంటున్నాం కాబట్టి మాకు వేతనాలు పెంచుకుంటూ మమ్మల్ని గుర్తించి మాకు హెల్త్ కార్డు కానీ, మాకు ఆరోగ్య, మాకు insurance, dress code, I D card ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ప్రతి పనిలో మేము ముందుంటున్నాం కానీ మా జీతాల దానికి వెనకాలనే ఉంటున్నాం. కానీ మాకు పెంచుకుంటూ మాకు ప్రత్యేకంగా మా అకౌంట్లో వేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, పనిచేస్తున్నాం.
చేస్తున్నాము. వెట్టి చాకిరీ చేస్తాము.
మేము ప్ర ప్రభుత్వానికి ప్రజల మధ్యలో వారధిగా చేసుకుంటూ ప్రతి పనిని ప్రజలకు తీసుకెళ్ళుకుంటూ చేస్తున్నాము. కానీ మంత్రి గారికి వినపం మాకు విన్నపించుకుంటున్నాం. మమ్మలను గుర్తించి మాకు సరైన వేతనం వేయాలని కోరుకుంటున్నాం.
పిలుపు మేరకు అందరం కలిసి ధర్నాకు వెళ్దామని ప్రిపేర్ అయినాము. ఆలోపే మాకు ముందస్తుగా అరెస్ట్ చేయడం కోసం పోలీస్ స్టేషన్ నుండి వాళ్ళు రావడంతో అందరం వచ్చి ముందస్తుగా ఇక్కడ స్టేషన్లో హాజరు కావడం జరిగింది. ఓకే సార్, మాకున్న డిమాండ్స్ ప్రకారంగా మాకు శాలరీస్ లేక ఆరు నెలల నుండి ఇబ్బంది పడుతున్నాము. ప్రతి నెల వచ్చే జీతాలు ప్రతి నెల సరైన వేతనము కల్పిస్తూ ఆ వచ్చే వేతనమైనా కూడా మా సొంత అకౌంట్లలోకి వచ్చే విధంగా ఉద్యోగ భద్రత కల్పిస్తూ ఐడి కార్డ్స్ కానీ డ్రెస్ కోడ్ కానీ ఇస్తూ మమ్మ మాకు ఒక గుర్తింపు కావాలని కోరుకుంటున్నాను.
పేరు చెప్పండి.
పద్మ, పి పద్మ.
నా పేరు సృజన. నేను ఆర్ పదహారు వార్డు ఆర్పీగా పనిచేస్తున్నాను. మేము గత కొన్ని సంవత్సరాల నుండి ఆర్పీగా సమైక్యలో నడుపు సమైక్యలో వండుకుంటూ సంఘాలకు పనిచేస్తున్నాము. కానీ మాకు సరైన వేతనం లేదు. నాలుగు వేలు జీతం ఇస్తున్నా అన్నారు. ఆ నాలుగు వేలు సరిగా రాలేదు. ఇప్పుడు ఆరు వేలు చేసిండ్రు. ఆ ఆరు వేలు కూడా ఏడు నెలల నుండి వస్తలేదు. మరి ఇలా మేము వెట్టి చాకిర్లు చేసుకుంటూ పోతుంటే మా కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి మంత్రి గారికి విన్నపించుకుంటున్నాము, మాకు ప్రత్యేక బడ్జెట్ కేటాయించి మాకు జీతాలు ఇయ్యి ఇచ్చి ఐడి కార్డు కానీ డ్రెస్ కోడ్ కానీ మమ్మల్ని మా కుటుంబాలను కాపాడాలని కో మంత్రి గారికి నమస్కారం. మా బాధ మా విన్నపం విన్ని విన్నపించుకుంటున్నాము. మాకు వేతనాలు సరి అయిన టైంలో రావడం లేదు. మేము ఏ ప్రోగ్రాంలకు కానీ ఏ ప్రభుత్వానికైనా ఖచ్చితంగా వారధిగా పనిచేస్తున్నాము. సంఘ సభ్యులను తీసుకురావడం కానీ వాళ్ళ మంచి చెడు కానీ అన్ని లెక్కలు కానీ అన్నీ చూసుకుంటున్నాము. ప్రభుత్వం నుండి వచ్చే ఏ పథకాలైనా సంఘ సభ్యులకు చేరేలా ముందుండి మేము చేస్తున్నాం. కానీ మా కుటుంబాలు మాత్రం రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది సార్. మాకు మాత్రం ఖచ్చితంగా వేతనాలు పెంచాలి, ఇరవై ఆరు వేల జీతం కావాలి. మేము సగటు కూలీలాగానే మాకు జీతాలు ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి సార్. మీకు దయ దయ ఉంచి మా మీద దయ ఉంచి మమ్మల్ని కాపాడండి. మీకు ఏ పని కానీ ఏ లాంటి వాటికైనా కార్యక్రమాలకైనా మేము ముందుండి పనులు చేస్తాం అందరం. మమ్మల్ని మాత్రం కాపాడండి సార్.